ఇందిరను తొడమీద నిడుకొని కొలువిచ్చి అందపు నవ్వులు చల్లి నల్లవాడే.
సదరి సద సద ప పద సద స స.
వాళ్ళన్న స్వరాలు మోహన్లో అవన్నీ ఒక గురువు యొక్క ప్రతిభకి నిదర్శనం, గురువు యొక్క క్రియేటివిటీ లెవెల్స్కి తార్కాణం.
అది
సదరి సద సద ప పద సద స స సరి గరి గ ప గ పద పద సద ప గరి సద.
మొత్తం సంస్కృత కీర్తనలు వీళ్ళిలాగా స్క్రిప్ట్ లేకుండా మొత్తం పాడడం అనేది నిజంగా ఆశ్చర్యదాయకం, సంతోషదాయకం.
నవనారసింహ నమో నమో.
నరసింహస్వామి యొక్క తత్వానికి కొన్ని రాగాలు బాగా అలా అద్దినట్టుంటాయి, అందులో నాట కూడాను.
భవనాశితీర అహోబల నారసింహ.
ఒక్క గొంతులాగా చక్కగా ఆ కోఆర్డినేషన్ నచ్చింది. మీరు కూడా ఎంత చెంచులక్ష్మిల్లా ఉన్నారా ఒక్కొక్కళ్ళు.
వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాద ప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ.
ఆస్పీ రియాల్టీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబుల్ హాట్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం co presented by doctor Rao ENT hospital మరియు Aravind infra developers, powered by Neo MBBS abroad 2 times మరియు Sastribam, sponsored by Shri Manjunatha tours and travels మరియు Shri Gayatri tours and travels. అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం శని ఆదివారాల్లో ఉదయం 11 గంటలకు, తిరిగి రాత్రి 7 గంటలకు మరియు బుధ గురువారాల్లో మధ్యాహ్నం 12 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు మన hindu dharmam ఛానల్లో.